హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే, ఈ మధ్య నేను ఎక్కువ పుణ్యక్షేత్రాలు అవి చుట్టుపక్కల ఉన్నవి నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను కదా. దాని భాగంగానే లాస్ట్ మంత్ మేము కుండలేశ్వరం వెళ్ళాము. కుండలేశ్వరం గురించి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగాల్లో విని వెళ్ళాలనుకుని ప్రత్యేకంగా వెళ్ళామండి. అండ్ దాని ఇంపార్టెన్స్ ఏంటి, ఎందుకు వెళ్ళాలి, తర్వాత స్థల పురాణం, ఇంకా చుట్టుపక్కల మేము వెళ్ళే దారిలో కవర్ చేసిన ఇంపార్టెంట్ పుణ్యక్షేత్రాలు కూడా చెప్తాను. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Gardener. Vizag నుంచి స్టార్ట్ అయిన తర్వాత మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యామండి. అన్నవరం వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడి నుండి డైరెక్ట్గా కుండలేశ్వరమే ప్లాన్ చేసుకున్నాం. యాక్చువల్లీ మధ్యలో పిఠాపురం కూడా వస్తుంది, అది కూడా మా లిస్ట్లో ఉంది. బట్ పిఠాపురం అనేవి దానికి ఒక పర్టికులర్ టైమింగ్స్ ఉన్నాయి. కొన్ని టెంపుల్స్ బిఫోర్ వన్ లోపలనో లేకపోతే ట్వెల్వ్ లోపలనో మనం రీచ్ అయిపోవాలి. అండ్ ఆల్సో అదన్నీ అయినాక మళ్ళీ కుండలేశ్వరం వెళ్ళాలి. సో మాకేమనిపించిందంటే ముందు కుండలేశ్వరం చూసి అటు నుంచి ఆఫ్టర్నూన్ తర్వాత ఇవి కవర్ చేసుకోవచ్చని ముందు కుండలేశ్వరం వెళ్ళాము. సో ఇక్కడ కనపడుతుంది కదండి, ఇది గోదావరి నది అన్నమాట. ముందుగా ఈ గోదావరి నదిలో స్నానం చేసి కుండలేశ్వరుని దర్శనానికి వెళ్తారు. ఓకే, సో ఈ ప్లేస్ అక్కడ స్నానం చేయటానికి కూడా చాలా బాగా కొన్ని ఏమంటే ప్రిపరేషన్స్ అవి చేశారండి ఆ ఊర్లో వాళ్ళు. చూసారు కదా, జారిపోకుండా ఇసుక మూటలు వేశారు. చాలామంది ఇక్కడ స్నానం చేశారు. అంటే మళ్ళీ బయటికి అక్కడ మనకి మునిగిపోకుండా చుట్టూ ఇలాగా కట్టారు. అండ్ ఆల్సో ఆడవాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసుకుంటానికి కూడా కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి. సో మనం ఇంకొక ఎక్స్ట్రా డ్రెస్ తీసుకెళ్ళి చేంజ్ చేసుకెళ్ళచ్చు. సో కుండలేశ్వరం ఎక్కడ అని డౌట్ వచ్చే వాళ్ళకి మనం కాకినాడ వరకు వచ్చి కాకినాడ తర్వాత యానాం దాటినాక మనం జీవి బాలయోగి బ్రిడ్జ్ దాటినాక మురమర్ల జంక్షన్ వస్తుందండి. అక్కడ నుంచి ఏటిగట్టు అని ఒక రోడ్డు ఉంటుంది. అక్కడ ఆ రోడ్డు మీద మనకి చక్కగా చుట్టూ కొబ్బరి చెట్లు అవి కోనసీమ అందాలన్నీ కనపడతాయి బ్యూటిఫుల్గా. అక్కడ నుండి మనం సెవెన్ కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మనకి ఈ ఊరు వచ్చేస్తుంది అన్నమాట. సో మనం ఆ ఏటిగట్టు seven kilometres or eight kilometres travel చేసినాక ఇప్పుడు మీకు ఇక్కడ కనపడుతుంది కదా ఈ ప్లేస్, ఇక్కడ ఈ కాలువ గట్టుకు వచ్చి ఆగుతాము. గుడి ఇంకొంచెం లోపలికి ఊర్లోకి వెళ్ళాలండి. సో ముందుగా మనం ఆ స్నానాలు అవి చేసుకుని ఇక్కడ ఈ రాయి చెట్టు దగ్గర కొన్ని మా నాగ బంధాలు విగ్రహాలు అవన్నీ ఉన్నాయి కదా అవి, తర్వాత ఈ శివాలయం, ఇవన్నీ ఏమన్నా పూజలు చేసుకోవాలంటే చేసుకుని తర్వాత ఇంకా మనం గుడి దగ్గరికి వెళ్ళొచ్చు అన్నమాట.
యాక్చువల్లీ మేము మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కుని గోదావరిలో నీళ్లు చల్లుకుని వెళ్ళాము దర్శనానికి. పంతులు గారిని దీని స్థల పురాణం గురించి చెప్తారా, రికార్డ్ చేస్తామంటే చెప్తాను, పావుగంటలో రమ్మన్నారు. అందుకని మళ్ళీ ఈ పావు గంటలో ఇవన్నీ కవర్ చేసుకున్నామండి. అండ్ ఈ వీడియో చాలా డీటెయిల్డ్గా, అంటే చాలా అంటే భక్తి ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ప్రాపర్ సోర్స్ పంతులు గారే చెప్పారు. సో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది అని నేను అప్లోడ్ చేస్తున్నాను, శ్రద్ధగా వినండి.
ఈ స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి. ఈ గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధ గౌతమి గోదావరి. ఈ గోదావరికి వృద్ధ గౌతమి గోదావరి అని పేరు. ఈ వృద్ధ గౌతమి గోదావరి సముద్రుడు ఎదురొచ్చి రెండు కుండలాలు బహుమతికి ఇచ్చాడు. కుండలం అనగా చెవు పెట్టిన పోగులు అని అర్థం. ఇస్తే ఆ గోదావరిలో సముద్రుడు, నాదా నాకు బహుమతిగా మీరు రెండు కుండలాలు ఇచ్చారు పెట్టుకోమని, నేను పెట్టుకోవడం కాదు, మనిద్దరము కలిసిన ప్రాంతం ఈ ప్రాంతము మనిద్దరి జ్ఞాపకార్థం లోక కళ్యాణార్థమై మానవులు పూజ చేసుకోవడం కోసం ఒక కుండలాన్ని నది ఒడ్డున. చూడండి, చాలా దేవాలయాలు లింగాలు గుండ్రంగా ఉంటాయి. ఇక్కడ లింగం చూడండి, ఈ పక్క ఈ పక్క పల్లంగా ఉండే ఎత్తుగా ఉంది. ఇది లింగం అనమాట, చెవి పెట్టిన పోగు. కుండలము కుండలేశ్వరుడు. నది ఒడ్డున ఒకటి, నదీ గర్భంలో ఒకటి ప్రతిష్ఠ చేయమని కోరింది గోదావరి వృద్ధ గౌతమని. ఆయన ఆ విధంగా ప్రతిష్ఠ చేశాడు. ఇక్కడ ఒకటి, నది ఒడ్డున ఒకటి, నదీ గర్భంలో ఒకటి ప్రతిష్ఠ అయిన నదిలో స్నానం చేశాడు. చేయగానే వృద్ధాప్యం పోయి యవ్వనం వచ్చి. ఈ క్షేత్ర మహత్యం ఏమిటయ్యా అంటే, వృద్ధులు కూడా అనగా ముసలివాళ్ళు కూడా ఈ క్షేత్రంలో స్నానం చేయడం వల్ల యవ్వన వయసు వస్తుంది అనేది క్షేత్ర మహత్యం. ఇది గౌతమి గ్రంథంలో నూట మూడో అధ్యాయంలో పదిహేనో శ్లోకంలో చెప్పబడుతోంది. అదేవిధంగా బ్రహ్మాండ పురాణం చెప్తోంది, అనంతం కుండలాఫలం అనగా కోటి కోటి రెట్టు ఫలితం వస్తుంది నదిలో స్నానం దర్శనం చేసుకోవడం వల్ల అని చెప్పి బ్రహ్మదేవుడు నారదుడు చెప్పగా, నారదుడు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి పూజ చేసి మళ్ళీ పైకి వచ్చి స్వామి కూడా అర్చన చేస్తున్నాడు నారదుడు అని చెప్పి బ్రహ్మాండ పురాణం తెలియజేస్తాం. ఇవన్నీ పురాణాలు. మానవులు ఎవరు కూడా భూమి సంచరించక ముందు జరిగిన విషయాలు. మానవులు ఎవరైనా సంచరించే క్షేత్ర విశేషాలు ఉన్నాయంటే భక్త మార్కండేయుడు మన మానవుడు నాలుగో శతాబ్దం వాడు, ఆయుష్ పదహారు సంవత్సరాలు. ఆయన పదమూడో ఏటనే భారతదేశంలో ఉన్న క్షేత్రాన్ని దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని హిమాలయాలు హిమాలయాల్లో తపస్సు చేసుకుంటుంటే యమధరాజు తీసిపోతున్నప్పుడు శివలింగాన్ని పట్టుకుని కొన్ని పాటలు పాడాడు. వాడి పేరు చంద్రశేఖర అష్టకాలంట. అందులో కుండలేశ్వర స్వామి పాడాడు. కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం. కుండలాకారంలో ఉన్న ఓ కుండలేశ్వర స్వామి వృషవాహనుడవై నందివాహనుడవై ప్రాంతంలో ఉన్నావయ్యా. నారదాది మునీశ్వరస్తుద వైభవం భువనేశ్వరం. నారదుడు మునీశ్వరులు యోగులు వచ్చి స్నానం చేసి పూజ చేస్తున్నారు. భువనేశ్వరం పుణ్యమైన క్షేత్రం ఇది.
అందక అందక మా శ్రీరామరా, అందకాంతుడిని రాక్షసు సంహరించావా గతంలో కుండలేశ్వర నీ భక్తుని కాపాడుకోవడం కోసం. అలాంటప్పుడు నేను నీ భక్తుని, నన్ను యమధర్మరాజు తీసుకుపోతున్నాడు, ఆయన నుంచి కాపాడవయ్యాను అడుగుతున్నాడు మార్కండేయుడు. చంద్రశేఖరమాశ్రయే మమ నన్ను కింకరిష్మతి యమధర్మరాజుని కాపాడవయ్యా కుండలేశ్వర అని శ్లోకానికి అర్థం.
క్షేమ స్థైర్యధైర్య విజయాభయాభ్యర్థం.
అదేవిధంగా ఆదిశంకరాచార్యుల వారు నడిచే దేవుడు అని పేరు. ఆయన కూడా ఈ క్షేత్రానికి ఎనిమిదో శతాబ్దంలో భారతదేశంలో క్షేత్రం దర్శనం చేసుకుని నదిలో స్నానం స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళారు. అలాగే పదిహేనవ శతాబ్దంలో శ్రీనాథ మహాకవి ఆయన కూడా భారతదేశంలో క్షేత్రం దర్శనం చేసుకుంటూ నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుని ఆఖరిని కాశీ వెళ్ళారు. ఆయన కాశీ వెళ్ళి కాశీపురాన్ని తెలుగులో రాస్తూ విరూపాక్షుండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు కుండలేశ్వరుడు కాశీఖండంలో చెప్పాడు. ఈ మధ్యకాలంలో బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వర గారు చెప్తున్నారు, కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి, కాశీతో సమానమైన క్షేత్రం చెప్పడంతో చాలా మంది క్షేత్రానికి దర్శనానికి వస్తున్నారు. ఎందుకు స్నానం చేసి వెళ్ళాలి? ఇక్కడ స్నానం చేసి కాశీ వెళ్ళారనుకోండి, ఈ మధ్యకాలంలో కోటేశ్వరరావు కూడా అదే చెప్తున్నారు, కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి వెళ్ళాలని. ఆయన అక్కడ అడిగారు, కోటేశ్వర గారు కాశీ వచ్చే ముందు కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వచ్చారని అడిగితే, లేదండి అది ఎక్కడ ఉందో కూడా నాకు తెలియదు అన్నారు కోటేశ్వరరావు గారు. ఆ వేద పండితులు పెద్ద నవ్వి నవ్వి మీరు పురాణం చెప్తున్నారు, ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేస్తే కానీ కాశీ రాకూడదు విషయం మీకు తెలీదా? కాశీలో ఉన్న మేమే కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నాం, ఆ ప్రాంతంలో ఉండి కూడా మీరు స్నానం చేయకపోతే అలాగా అంటే నిర్ఘాంతిపోయాట ఆయన.
దీంట్లో పెట్టేసి లోపలికి పంపించాము.
నిర్ఘాంతపోయి కాశీపురాన్ని తిరిగేసి ఆయన రెండు మూడు చోట్ల ప్రవచనాల్లో ఈ విధంగా చెప్తున్నారు, కాశీ వెళ్ళే వారందరూ కూడా ముందుగా కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి కాశీ వెళ్ళండి అని చెప్పడంతో చాలా మంది క్షేత్రానికి దర్శనానికి వస్తున్నారు. ఎందుకు స్నానం చేసి వెళ్ళాలి? కాశీతో సమానమైన క్షేత్రం ఎందుకు పిలవబడుతోంది? కోటేశ్వరుడు చెప్పినగానే స్నానం చేసి కాశీ వెళ్ళారనుకోండి, అంటే వెళ్ళగానే గంగలో ములుగుతారు, ములగానే గంగాదేవి అంటుందిట, ఈ భక్తుడు నాకు ఎటువంటి పాపాలు అంటించలేదు కనుక వీడి శివసాధ్య పొందుగాక అని ఆశీర్వదిస్తుంది. స్నానం చేసి వెళ్తే. అదే స్నానం కూడా వెళ్ళామనుకోండి, వెళ్ళగానే గంగలో ములుగుతాం, అక్కడ ములగానే మన పాపాన్ని కడిగేసినట్టుగా ఎప్పుడు ముచ్చెల్లా పైకి తేల్తాం, మనకైతే పాపాలు లేవు, కానీ ఆ తల్లి మనల్ని ఏమీ ఆశీర్వదించలేదు. అందువల్ల మన పాపాలను గంగలో వదిలేస్తాం. ఈ పాపాలను గంగాదేవి కంటుకుని ఆవిడ హంస రూపంలో తెల్లటి రూపంలో నల్లగా అయిపోతుంది సాయంత్రుడి, అనగా కాకి రూపం తెలుస్తుంట. ఆ కాకి రూపం పోవడం కోసం రాత్రి వేళ కాకి రూపంలో వచ్చి కుండలేశ్వర క్షేత్రంలో స్నానం చేసి మర్నాడు మళ్ళీ అక్కడ హంస రూపంలో ఉద్భవిస్తుంది అని కాశీపురాణం చెప్తాను. అదే ప్రతి భక్తులు స్నానం చేసి వెళ్తే ఆ తల్లి ఎప్పుడు హంస రూపంలాగే ఉంటుంది, ఆవిడ కాకి రూపం రాదు, ఇక్కడ రావాలని పని లేదు. ఇది కుండలేశ్వర క్షేత్రం కాశీలో చెప్పిన మాట. అంత విశేషం ఏముంది గోదావరిలో? మహారాష్ట్రలో నాసికా త్రియంబకంలో బయలుదేరిన గోదావరి మొట్టమొదటిగా రాజమండ్రి పక్కన కొవ్వూరు అనే ప్రాంతానికి వచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న సప్తమహర్షులు సప్తపాలి విడదీసుకుంటూ వెళ్ళారు.
వాటిని ఉభయ గోదావరి జిల్లాలు అంటారు. తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలు కింద పిలుస్తారు. ఉభయ గోదావరి జిల్లాలు కానీ భారతదేశంలో కానీ తీర ప్రాంతాలు, సముద్ర గోదావరి కలిసి ప్రాంతాల్లో కానీ ఎక్కడా అనే పవిత్రత ఈ కుండలేశ్వర క్షేత్రంలో ఉందని శ్రీనాథుడు భీమఖండం పురాణం చెప్తున్నాడు. స్నానాదు దర్శనాదు, నదిలో స్నానం చేసి దర్శనం చేసుకున్నా, స్నానాదు దానాదు, స్నానం చేసిన దానం చేసినా, స్పర్శనా దర్శనాదు, కనీసం గోదావరి నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కోటి యజ్ఞ పుణ్యఫలే, అనగా పదివేలు గోవులు దానం చేసిన ఫలితం వస్తుంది అని చెప్తున్నాడు. ఇటువంటి ఫలితం ఏనిదిగానా ఉందా అంటే నెల్లాళ్ళు గంగలో స్నానం చేస్తూ ఉంటుంది, పన్నెండు సంవత్సరాల కోసం వచ్చే పుష్కర స్నానం వల్ల ఉంటుంది. ఇక్కడ ప్రతినిత్యము నీళ్లు చల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా ఉంది. ఏముంది పుష్కరం అంటే పదకొండు నదులు వచ్చి ఒక నదులు వస్తాయి, అది పుష్కరం. పన్నెండు సంవత్సరాల కోసం వస్తాయి, పన్నెండు నదులు అవుతాయి అక్కడ. అప్పుడు సదాశివుడు, త్రిమూర్తులు, ముక్కోటి దేవతలు తిరిగి నదిలో ఉంటారు. అప్పుడు స్నానం చేసే ఫలితం పదివేలు గోవులు దానం చేసిన ఫలితం. ఇక్కడ ఎన్ని నదులు వస్తున్నాయి? ఇక్కడ మూడు కోట్ల యాభై లక్షల జీవనదులు వస్తుంటాయట. ఎక్కడున్నాయి నదులు? భూ అంతర్భాగంలో జలాశయ రూపంలో ప్రవహిస్తూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ పడింది అన్న సముద్రం వస్తారు. భర్తతో పాటు భార్యలందరూ వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసి వెళ్తూ ఉంటారు. ఇది ఋషులు చెప్పే మాట. ఎక్కడైనా సరే భూ అంతర్భాగంలో ప్రవహించిన నదులన్నీ కూడా సముద్రంలో వస్తారు. వాళ్ళందరూ ఈ ప్రాంతం వచ్చి నదిలో స్నానం చేస్తారు. అందుకని ఈ ప్రాంతంలో నీళ్లు చల్లుకున్నా కూడా మోక్షం వస్తుంది. సముద్రం వచ్చినప్పుడు నీళ్లు ఉప్పగా ఉంటాయి, లేనప్పుడు చప్పగా ఉంటాయి. ఇక్కడే కాదండి, తీర ప్రాంతాలు ఎక్కడైనా అలా ఉంటాయి కోటుపాట్లు. తర్వాత కాలంలో జరిగిన విషయాలు అవి. కానీ మొట్టమొదటిగా సముద్ర ఈ ప్రాంతం వచ్చిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతానికి విశేషమైన ఫలితం ఉంది. ఆయన భార్యలందరితో పాటు వచ్చి స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు పాపంతంతో పాటు తీసుకుపోతూ ఉంటాడు. అంటే ఈ ప్రాంతానికి ప్రాముఖ్యత ఎక్కువ. అందుకనే ఎన్ని నదులు భారతదేశంలో ఎన్ని నదులు వెళ్తున్నాయని అన్ని నదులు వచ్చి స్నానం చేసి వెళ్తాయి తన పాపాలు పోగొట్టుకోవడం కోసం. అంత అద్భుతమైన క్షేత్రం ఈ కుండలేశ్వర క్షేత్రం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
సో విన్నారు కదా, మనందరం కూడా ఎప్పుడోకప్పుడు కాశీ వెళ్ళాలనే ఆశతోనే ఉంటాము, వెళ్తాము. సో వెళ్ళే ముందు ఈ విషయాలు మీకు తెలిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇవి రికార్డ్ చేయటం జరిగిందండి. సో అదే రీజన్తో మేము కూడా వచ్చాము. కాశీ అయితే నేను ఇంకా వెళ్ళలేదు, వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నాను. సో ముందుగా మా మలినాలను గోదావరిలో కడిగేసుకున్నట్టే అని భావిస్తున్నాను. ఓకే, చాలా మంచి దర్శనం అయిందండి. అండ్ ఇక్కడ ఇక్కడ అమ్మవారు బయట ఉంటారండి. అండ్ చాలా ప్రశాంతంగా ఉన్నారు. అండ్ తర్వాత ఈ గుడి చాలా మరీ అంత పెద్దది కాదు, చిన్న గుడే, కానీ ప్రాముఖ్యత ఎక్కువ. ఇలా ఉంటుంది అన్నమాట గుడి. పురాతనమైన గుడే ఇది. అండ్ ఊర్లో ప్రతి కార్తీక పౌర్ణమికి లేకపోతే కార్తీక మాసంలో చాలా జనాలు భక్తులు రావటం వల్ల చాలా ఎక్కువ ఫెసిలిటీస్ అవి ప్రొవైడ్ చేస్తున్నారంట. నిత్య అన్నదానాలు, తర్వాత ఇప్పుడు మనం చూసాం కదా కాలువ గట్లు అవి బాగు చేయటం, ఇలాంటివన్నీ కూడా కేర్ తీసుకుంటారు.
మా హస్బెండ్ వాళ్ళ క్లాస్మేట్ కైకరంలో స్కూల్లో చదువుకున్నారన్నమాట కలిసి. ఆయన ఇక్కడ ఉండటం వల్ల మనకి ఎంత మంచి దర్శనం అయింది. అండ్ డీటెయిల్గా పంతులు గారు స్థల పురాణం కూడా చెప్పారు కదా, ఈయన మనం చాలా thanks చెప్పుకోవాలండి. ఓకే, మీ వరకు తేగలిగానంటే ఈయన వల్లే. అండ్ తర్వాత ఇదంతా కూడా గుడి ఆవరణ అండి. చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. మనం ఎక్కడున్నా మనం మన కళ్ళన్నీ మన వాటిపైన వెళ్తాయి కదా. సో అక్కడ ధాన్యం కుచ్చు కనపడంగానే సంతోషం అనిపించింది అన్నమాట. ఓకే, సో దర్శనం అయిపోయినాక ఇప్పుడు మేము మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ రవి గారి ఇంటికి పక్కనే తీసుకొచ్చారు. వాళ్ళ ఇల్లు చూడండి ఎంత బాగుందో, పల్లెటూరు వాతావరణం. పల్లెటూరులో ఉండే వాళ్ళకి కనపడతా ఉంటే తెలుసు, టౌన్లో పల్లెటూరు యాక్సెస్ లేని వాళ్ళకి చూడండి ఎంత బాగుందో. కోనసీమ అందాలన్నీ ఇక్కడే ఉన్నాయి. సో పొలాల మధ్యలో, వరి చేల మధ్యలో, ఇది మా కొబ్బరి తోటల్లో ఉన్నాయండి ఇల్లు. వీళ్ళ చుట్టాలవి అవి ఇదంతా ఒక్కొక్కటి అంతంత ప్లేసుల్లో ఉన్నాయి. So one hour before just మా హస్బెండ్ మామూలుగా ఫోన్ చేశారన్నమాట. ఆయనతో మాట్లాడి కలిసి కూడా కొన్ని ఇయర్స్ అయిపోయిందంట. సో ఫోన్ చెయ్యంగానే ఆయన ఎక్కడో వేరే ఊర్లో ఉండి కూడా పని కానిచ్చుకుని వచ్చి ఇలాగ మాకు లంచ్ అది ప్రిపేర్ చేసి exactly one and half hour time ఉన్నట్టుందండి అంతే. ఓకే, అండ్ పంతులు గారు కూడా వాళ్ళ ఊర్లో గుడే కాబట్టి చాలా స్పెషల్ కేర్ తీసుకుని ఇవన్నీ అయినాయి. చాలా రోజుల తర్వాత అరిటాకుల్లో భోంచేయటం అండ్ ఫుడ్ అంతా కూడా చాలా బాగుందండి. చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ వైఫ్ ఈవిడ. మనకి గోదావరి జిల్లాలంటేనే చాలా హాస్పిటాలిటీ కదా. సో ఒక్కసారి ఒలకపోసేసినట్టే అనిపించింది అన్నమాట. మేము వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి తింటానే ఉన్నాము, తాగుతానే ఉన్నాము, వదలట్లేదు కూడా. ఓకే, వీడియో సరిగ్గా తీయట్లేదు, అది ఇగ్నోర్ చేయండి. బట్ మేము నేను ఎక్కడ ఎలా టైం స్పెండ్ చేశానో మీతో షేర్ చేయాలనేది. అరిటాకులో భోజనం నేను తక్కువ తింటున్నాను, ఎందుకంటే నాకు ట్రావెలింగ్ సిక్నెస్ ఉంది కదా. కొబ్బరి చెట్టు కోసం గోడ ఎలా కట్టుకున్నారో అదే మనకు అనుకోండి, అడ్డొచ్చిందంటే ఆ చెట్టు రోడ్డు మీద ఉన్నా సరే తీసి పడేస్తాం. చూడండి వాళ్ళు ఎంత చక్కగా
ఖాళీ స్థలం ఉన్నది.
ఎంత స్పేస్ ఉంది కూడా, మళ్ళీ ఇది ఎందుకులే అనుకోలేదు. స్పేస్ కొంచెం సేపు అలాగా ఇక్కడ స్పెండ్ చేసిన కొన్ని మినిట్స్ అయినా కూడా చాలా ప్రశాంతంగా అనిపించింది. చుట్టూ కొబ్బరి చెట్లు, ఈస్ట్ గోదావరి అంటేనే కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్లు కదా.
కోనసీమ.
కోనసీమ పొలాలు కూడా ఉన్నాయి.
కోతలు అయిపోయినాయి. కోతలు అవ్వకముందైతే ఇంకా బాగుంటుంది.
అవును, అది అవ్వక ముందు అనుకోండి వరి కోతలు చక్కగా గ్రీన్గా చాలా అసలు మార్నింగ్ సన్ రైజ్ సన్సెట్లు, ఈవినింగ్ సన్సెట్లు సూపర్ ఉంటాయేమో.
కార్పెట్టే.
ఇక్కడ చూడ కోళ్ళు, ఆవులు, మేకలు, మేకలు లేవు, గేదెలు ఉన్నాయి.
కొండ చిరుకాయలు.
కొబ్బరి తోటలు కదా, ఎంత బాగుందో.
అదిగో కోడి.
కోడి, ఆవు, అది గేదె కదా, ఆవులే.
అవును.
బాగుంది కదా ప్లేస్. సో పొద్దునుంచి ట్రావెల్ చేసి వచ్చాము. దర్శనం చేసుకుని లంచ్ అయినాక కొన్ని మినిట్స్ అంటే ఒక కనీసం భోజనం అయినాక ఒక అరగంట అయినా ఈ విలేజ్ వాతావరణంలో స్పెండ్ చేసామండి. చాలా బాగా అనిపించింది, చుట్టాలు ఇంటికి వెళ్ళినట్టు అనిపించింది. అండ్ అక్కడ మా మనం చిన్నప్పుడు చేసే పనులన్నీ కూడా కొన్ని చేసాము. చూడండి బోర్లు మీరు కూడా చిన్నప్పుడు చేసే ఉంటారు కదా. లేదు,
ఇది గట్టిగా నొక్కాలా ఇక్కడ?
చివరి మాత్రమే నొక్కాలి. ఈ చివరి నొక్కి.
ఇది ఓపెన్.
నోట్లో బావి చూడండి, నీళ్ళు వస్తున్నాయి, చాలా తక్కువ కూడా ఉంది లోతు.
ముందు స్నానం చేయలేదండి, నీళ్ళు చల్లుకుని వెళ్ళాము. కానీ స్థల పురాణం చెప్పినాక పంతులు గారు మన పాపాలని గంగా నదుల్లో వదలకూడదంట, ఇక్కడ కడిగేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేయాలి. కాబట్టి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఇంకోసారి అందరం స్నానం చేసి ఇక్కడ శివాలయం దగ్గర దండం పెట్టుకుని వెళ్తున్నాము. ఈ రావి చెట్టు కింద ఆ నాగేంద్ర స్వామి చాలా ఉన్నాయి చూసారా. సో ఇవన్నీ కూడా ప్రదక్షిణాలు అవన్నీ కూడా చేసుకోవచ్చండి మనం.
సో ఇక్కడ దర్శనం అయిపోయినాక మళ్ళీ బయలుదేరాం. మురమురల జంక్షన్లో మాకు మరమరాలు చేసే మిల్ ఒకటి కనపడిందండి. సో అక్కడ కొంచెం మళ్ళీ బ్రేక్ తీసుకుని ఇవన్నీ అటుకులు అవన్నీ చేసే ప్లేస్లో ఆగామన్నమాట. తర్వాత మళ్ళీ మనం కాకినాడ మీదుగా పిఠాపురం వెళ్తున్నాం అన్నమాట. ఇది పిఠాపురం. పిఠాపురంలో మనకి శక్తిపీఠం అండి, పురుహూతికాదేవి అమ్మవారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది పదవది. ఇక్కడ ఆవిడ బ్యాక్ పార్ట్ పడిన ప్లేస్ మాట. దీన్ని పాదగయ కూడా అంటారు. అంటే గయాసుడిని సంహరించినప్పుడు మూడు చోట్ల పడింది కదా. సో తల భాగం పడింది శిరోగయ, అది బీహార్లో ఉంది. తర్వాత ఇది పాదాలు పడిన చోటు పాదగయ అంటారు. మొన్న మేము ఒరిస్సాలో వెళ్ళింది నాభిగయ అండి. అది విరజాదేవి లేకపోతే గిరిజాదేవి శక్తిపీఠం అంటాం కదా, అక్కడ ఉందన్నమాట నాభిగాయ. ఓకే, సో ఇక్కడ ఇదే ప్లేస్లో ఈ కాం అంటే ఈ ఆవరణలో కుక్కుటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది అమ్మవారితో పాటు. చాలా ప్రశాంతంగా ఉన్నాయండి. మేము ఈవినింగ్ టైం వెళ్ళాము. లోపల వీడియోస్ తీసే అవకాశం లేదు, సో ఇక్కడ వరకే. బట్ అమ్మవారు రాజరాజేశ్వరి మాత రూపంలో ఉంటారు, పురుహూతికాదేవి. ఇది లోపల మాట. మనకి ఒకటి కుక్కుటేశ్వర స్వామిది, తర్వాత అమ్మవారు, ఇంకా చిన్న చిన్న దేవాలయాలు చాలా ఉంటాయి అన్నమాట. అండ్ స్థల పురాణం కూడా ఉంది. ఇక్కడ మనకి మా పితృలకి ఆ పితృపక్షాల్లో శ్రాద్ధకర్మలు కానీ పిండ ప్రదానాలు అవి కూడా చేయటంలో ఈ ప్లేస్ పిఠాపురం ఫేమస్ అండి. సో ఇది వన్ ఆఫ్ ఏమంటాము చూడవలసిన ప్లేస్లో ఇది ఒకటి. ఓకే, చాలా బాగుందండి. ఇది యాక్చువల్గా రీమోడల్ చేసిన తర్వాత ఇది గుడి, కానీ అసలు అమ్మవారు బాడీ పార్ట్ పడిన ప్లేస్ ఇంకొకటిగా చెప్తారు. సో అది కూడా మీరు ఏదైనా మన వెహికల్ ఉన్నా కూడా అడిగి మరీ లోపలికి సందుల్లో ఉంటుంది, అది కూడా చూడండి. మేము అది కూడా రికార్డ్ చేసాము. అక్కడ స్థల పురాణం ఎవరిని అడిగినా కూడా ఆ పంతులు గారు చాలా బాగా పేషెంట్గా చెప్తారు. నేను అది కూడా రికార్డ్ చేశాను.
ఈ ఆలయం నేను దండయాత్రల వల్ల కూల్చేశారా లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందో తెలియదు, కానీ మళ్ళీ పునరుద్ధరించలేకపోయారు. అసలు విగ్రహం ఆవిడ పక్కన కనిపిస్తున్నారు చూసారా, వెండి తాపడం చెయ్యబడినటువంటి చెక్క. పూర్వకాలం మీకు రాతి విగ్రహాల కంటే చెక్క విగ్రహాలే ఎక్కువ ఉండేవి. బ్రహ్మంగారు అడవిలోకి వెళ్తే నాలుగైదేళ్ళు పట్టేది అసలు ఒక చెట్టుని ఐడెంటిఫై చేయడానికి. చెట్టు చెట్టుగా ఉండగా ఒక విగ్రహం కానీ ఒక ధ్వజస్తంభం కానీ చేసేవారు. అలాగే పార్వతీదేవి కంటే ముందు సతీదేవి కాలం నాటి పీఠాలంటే దరిదాపు సృష్టి ఆదిలో కొంతమంది పార్వతీదేవి శరీర భాగాలను పెడుతున్నారు, తప్పు. సతీదేవి ఈ ఊరు కూడా ఈ ఆలయాన్ని వేసేసే పీఠ భాగం కాబట్టి పీఠికాపురం అని పేరు వచ్చింది. ఏమో అంత ప్రాచీనమైన ఆలయం, ఆ శక్తి నిక్షిప్తమైనటువంటి చోటు. శక్తి లేదే సృష్టి లేదు కదా. ఇన్ని లక్షల కోట్ల గెలాక్సీలు అన్నవుతుందంటే ఆ శక్తి ఆవిడ అనుసంధానంతో. ఫోటో తీసుకుంటుంటే అమ్మవారి శక్తి తగ్గిపోతుంది ఇక్కడ అంటారు. ఆవిడ శక్తి ఎక్కడ తగ్గిపోవడం ఎక్కడ, తీయచ్చు తీయద్దనొచ్చు కానీ శక్తి, ఆ శక్తి ముందు మనం ఎంత దండం పెట్టుకోండి మనస్ఫూర్తిగా. మీది గోత్రం పేర్లు చెప్పండి అమ్మ.
పిఠాపురంలో శక్తిపీఠం తర్వాత చూడవలసిన ప్రదేశం గుడి ఏంటంటే దత్తక్షేత్రం అండి. దత్తాత్రేయుల వారి గుడి. దీనికి స్పెసిఫిక్గా టైమింగ్స్ ఉంటాయి. సో మార్నింగ్ నుండి సమ్ ట్వెల్వ్ వరకు ఉంటుంది. తర్వాత బ్రేక్ మళ్ళీ నాలుగు ఐదు నుండి ఓపెన్ చేస్తారు. ఇక్కడికి ఎక్కువగా తెలుగువారి కంటే మహారాష్ట్ర వాళ్ళు, నార్త్ వాళ్ళు ఎక్కువ వస్తారండి. ఆ లోపల పూజా విధానం అవన్నీ కూడా భజనలు కానీ హారతులు కానీ మన పద్ధతి కంటే వాళ్ళ పద్ధతులే ఎక్కువగా కనపడతా ఉంటాయి. సో దర్శనం కూడా బాగా అయింది. మనం ఒకవేళ అవకాశం ఉండి లంచ్ టైంలో వస్తే భోజనాలు కూడా పెడతారంట. ఓకే, ప్రీవియస్ సారి మేము వెళ్ళినప్పుడు భోజనం చేసాము. ఈసారి చీకటి పడిపోయి సాయంత్రం అయింది కదా, సో మామూలుగా దర్శనం చేసేసుకున్నాము. ఆ సందులన్నీ కూడా చాలా ఇరుకిరుగ్గా చిన్న చిన్నగా ఉంటాయండి. ఇక్కడ అన్నీ కూడా ఇంచుమించు మనకి షిరిడీలో కనపడే అమ్మే వస్తువులన్నీ, దేవుడికి సంబంధించినవన్నీ కూడా చిన్న మార్కెట్ లాగా పూజా సామాన్లన్నీ కూడా ఈ సందుల్లో అమ్ముతారు. కొనుక్కోవచ్చు మనం. ఓకే, అండ్ ఇంకా లాస్ట్గా మీరు తప్పకుండా చూడవలసింది ఏంటంటే
కుంతి మాధవస్వామి దేవస్థానం అండి. ఇది పంచమాధవ క్షేత్రం అని అంటారంటే ఇది కుంతీదేవి ఇక్కడ మాధవుని పూజ చేసిన ప్రదేశం. చాలా పురాతనమైన ఆలయాల్లో ఒకటి. అండ్ లోపల కూడా చాలా పెద్ద ఆవరణ అండి. చాలా పాత గుడి అని మనకు అర్థమవుద్ది. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మేము ధనుర్మాసంలో వెళ్ళాం కదా, సో ధనుర్మాస పూజలు అవి అవుతున్నాయి. సాయంత్రం ప్రసాదం అది తిని కొంతసేపు ఉండి ఇంకా మేము బయలుదేరాం. ఈ గుడి గురించి చాలామందికి తెలియదు, ముందు ఆ రెండు చూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఇది కూడా తప్పకుండా చూడవలసిన గుడి, అడిగి మరీ వెళ్ళండి. మనకి ఎక్కడ పడితే అక్కడ ఆటోలు అవి కూడా ఉంటాయి. వాళ్ళని ఎక్కడన్నా మాట్లాడేసుకుంటే వాళ్ళే తిప్పుతారు మనల్ని. మేము కూడా కార్ పక్కన పెట్టి ఇవన్నీ కూడా ఆటోలో తిరిగామన్నమాట. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో అంటే అందరికీ అపీల్ అవుద్దో లేదో తెలీదు, బట్ భక్తిగా నాలాగా తిరిగే వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను అప్లోడ్ చేస్తున్నాను. వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తప్పకుండా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.